ఎలా అనిపిస్తుంది?
ఏమనిపిస్తుంది, అంతా చెత్త చెత్తగా ఉంది.
ఆ!
ఇప్పుడు దాకా అయితే కంటెస్టెంట్స్ ఎవరు కూడా రియల్ క్యారెక్టర్ అనేది బయటికి రాలే ఎవరిది కూడా.
ఆ! ఓకే.
అందరూ మాస్కులు వేసుకుని తిరుగుతున్నారు.
హ్మ్.
ఈ మాస్కులు ఉన్నంతసేపు కూడా గేమ్ అనేది బయట పడదు.
హ్మ్.
అందరూ కూడా ఎలా అంటే ఏదో మనం వచ్చాం, సేఫ్ గేమ్ ఆడదాం, మైండ్ గేమ్ ఆడదాం, ఈ జోన్లోనే ఉన్నారు.
హ్మ్. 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 హ్మ్.
అర్థమైందా? ఈ జోన్ ఉన్నంత వరకు కూడా వాళ్ళు సక్సెస్ అవ్వలేరు, అక్కడ నిలకడగా ఉండలేరు.
సీతని పాయింట్ ఆఫ్ చేస్తున్నారు కదన్న చాలా మంది.
సీతను పాయింట్అవుట్ చేయడానికి ఏం లేదు బాసు, సోనియా వల్ల.
హ్మ్. అవును. అరుచుకుంటున్నారు ఇద్దరు.
సోనియా బూతు పురాణం, చెత్త, వరస్ట్, వేస్ట్, ఈ ఏమన్నా ఉన్నాయంటే మొత్తం కూడా క్రెడిట్ మొత్తం సోనియాకి ఇవ్వచ్చు.
హ్మ్. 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 హ్మ్.
అలాగే చీఫ్ అయ్యి బతికిపోతుంది కానీ యష్మికి కూడా నెంబర్ 1 స్వార్థం ఉంది.
హ్మ్. సో, ఎందుకు చీప్ అయింది మరి అలాంటప్పుడు?
వీళ్ళ దరిద్రం ఎవరో నిఖిల్ను నైన్కే చేసుకున్న దరిద్రం, ఆమె చీఫ్ అయ్యింది.
అందుకా?
వీళ్ళ నెత్తి మీద కూర్చుంటుందని పాపం ఎక్స్పెక్ట్ చేయలేదు.
అదే. అదే.
వెళ్ళి నెత్తి మీద కూర్చుంది రాయెట్టుకుని, నేను బాగుతుంది మాట వీళ్ళని.
హ్మ్. ఓకే.
వీళ్ళందరూ క్లాన్ దొబ్బేసింది, బిగ్గెస్ట్ క్లాన్ అయిపోయింది ఈరోజు.
హ్మ్.
అన్ని
సింపతి రాజా పరిస్థితి ఏంది?
సింపతి రాజా మరో పల్లవి ప్రశాంత్ బిడ్డ నువ్వు బాగా ఆడు, సింపతి నుంచి బయటకు వచ్చాయి, ప్రతిసారి నిన్ను జనాలు సేవ్ చేశారు, నీ గేమ్ ప్లే అయితే బాగానే ఉంది ఇప్పుడు వరకు.
హ్మ్. అలియాస్ మణికంఠ. హ్మ్. హ్మ్. హ్మ్.
సింపతి ప్రతిసారి వర్కౌట్ అవుతుంది అనుకుంటే కష్టం స్వామి.
హ్మ్.
నువ్వు సింపతి గేమ్ ఆపేసేసి నువ్వు రియల్ గేమ్లోకి వచ్చేసి మనకంటే నీకు కూడా బయట ఫాలోయింగ్ బాగానే ఉంది.
హ్మ్. శేఖర్ బాషా పరిస్థితి ఏంది?
Shekhar Basha comedian super duper, మామూలు ప్రాసలు కాదు, దోమ ఇద్దరు అమ్మలతో సమానం.
హ్మ్. ప్రాసలు ప్రాసలు రాస్తున్నాడుగా. హ్మ్. హ్మ్.
శేఖర్ బాషా హౌస్లో ఉండాలి ఖచ్చితంగా.
ఓకే.
ఆ అమ్మతో సమానమైన వాడిని ఎవడైనా వదులుకుంటాడు హౌస్ నుంచి?
అంటే టాప్ 5లో ఉంటాడా నీ అంచనా ప్రకారం?
ఖచ్చితంగా.
ఓకే. హ్మ్.
విష్ణుప్రియ, శేఖర్ బాషా పాపం స్ట్రాంగెస్ట్ కంటెస్టెంట్ నిఖిల్ గారి పరిస్థితి బాగాలేదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఈ సోనియా వెళ్ళి ఆడితో పులిహార కలుపుతూ ఆడి జీవితం సర్వనాశనం అయిపోయింది.
హ్మ్.
ఈ సోనియా తగలే.
పృథ్వీ పరిస్థితి ఏందన్నా?
పృథ్వీ గారికి మాట్లాడుతూ రావట్లే అసలు.
ఆ!
ఈయన ఈసారి నామినేషన్లో ఉన్నాడు, ఖచ్చితంగా బయటకు వచ్చే అవకాశం ఉంది ఖచ్చితంగా.
అవునా? అంటే ఎంతమంది డౌట్ ఉన్నారు ఈసారి బయటకు వచ్చేటోళ్ళు నీ ప్రకారం?
నా ఉద్దేశ ప్రకారం పృథ్వీ, ఆదిత్య ఓము, ప్రేరణ సేవ్ అయిపోయింది కదా, ఇంకా వీళ్ళిద్దరే కనబడుతున్నారు ఎక్కువ శాతం వీళ్ళిద్దరు.
హ్మ్. హ్మ్. గర్ల్స్ ఫీమేల్స్‌లో ఎవరు లేరంటావా అన్న?
ఫీమేల్స్లో సీత స్ట్రాంగ్ కంటెస్టెంట్స్ అబ్బా ఉంటారు.
సీత టకాఫర్ ఇస్తుందన్న.
నా గట్టిగా గట్టిగా గేమ్ ప్లే కావాల్సిన పట్టుదల, ధైర్యం సీతలో కనబడి నాకు.
హ్మ్. హ్మ్. హ్మ్.
సీతలో కనబడి కానీ కొంచెం ఆవేశం ఎక్కువ ఉంది, అది కొంచెం కంట్రోల్ చేసుకుంటే బాగుంటుంది.
హ్మ్. హ్మ్. ఇంకోటి స్పెట్స్ పెట్టుకుంటుందా అమ్మాయి పేరు?
ఇంకా ప్రేరణ చెత్త, ఈ నామినేషనే చెత్త అన్నాను కదా స్టార్టింగ్.
హ్మ్. ఓకే. ఓకే.
చెత్తతో మొదలైంది, చెత్తతో ఎండ్ అయింది, చెత్తే గెలిచింది.
హ్మ్.
అర్థమైందా? చెత్త సేవ్ అయింది.
హ్మ్. నైనిక?
నైనిక రోల్ పాపం ఆమె తెలియదేనా? నాకు డౌట్ బస్సు, నాకు తెలియదు నిజంగా.
హ్మ్. తెలుగే. తెలుగే.
తెలుగా, కన్నడ, ఒడిశానా?
ఒరిస్సా.
ఆ మాటలు కూనీ చేస్తుంటే నాకు కొంచెం అనిపించింది తెలుగు తెలియట్లేదు, తెలుగు అర్థం కావట్లేదు.
హ్మ్. హ్మ్.
నిన్న నామినేషన్లో సోనియా సారీ మా
హ్మ్.
నైనిక.
నైనికతో డిఫెండ్ చేసేటప్పుడు నువ్వు సేఫ్, సారీ పృథ్వీతో, నైనికతో
ఉమ్, ఉమ్,
పృథ్వీతో నైనికాకి
కాదు పృథ్వీతో డిఫెండ్ చేసేటప్పుడు నైనిక ఏమనేసింది తెలుసా లాస్ట్లో, నువ్వు సేఫ్ గేమ్ ఆడుతున్నావు అంటే నేను గేమ్ ఆడతలేదు అంటే ఆడతలేదు అనాలి, ఆడుతున్నావు అంది.
ఉమ్, ఉమ్, ఉమ్.
ఆడుతున్నావు అంటున్నా.
ఏంటో ఆమెకు తెలివి వస్తుందో రావట్లేదు.
సో నాగార్జున మన క్లాస్ స్పీకర్ కదా, అందరూ తెలుగులో మాట్లాడండి. మరి ఇప్పుడు మారారు ఈ వారం, అలాగే ఇంగ్లీష్ హిందీ మాట్లాడుకుంటున్నారా?
బొచ్చు మారారు, ఏం మారలేదు. మంచిగా మంచిగా మళ్ళీ మళ్ళీ అదే ఇంగ్లీష్ మాట్లాడుతున్నారు బొచ్చిన.
అంతేనా?
అసలు నాకు వాళ్ళ మొఖాలు చూస్తే రోత వస్తుంది, అసలు చిరాకు వస్తుంది.
ఉమ్,
చూడాలన్న మూడు ఉత్సాహం అన్నీ దొబ్బుతున్నాయి అన్నమాట.
ఉమ్,
సర్టన్ టైంలో ఒక్కోసారి ఏమనిపిస్తుందంటే ఎందుకురా ఈ గేమ్ చూస్తున్నాను నేను, ఇదేంట్రా సీరియల్ కన్నా మరీ అధ్వానంగా ఉందనిపిస్తుంది.
ఉమ్, ఉమ్,
అసలు ఎవరు ఒక్కలన్నా ఇంట్రెస్టింగ్ అనిపిస్తే ఒక్కరినైనా చూడాలనిపిస్తుంది.
ఉమ్. అవునవును.
ఎవరు లేరు.
ఉమ్,
ఆ నిఖిల్ గోడిని చూద్దాం అనిపిస్తే ఆడు కూడా దిగజారిపోయాడు పాపం, నీరు గారిపోయాడు.
ఉమ్, ఉమ్.
ఇప్పుడు ఆ సోనియా.